సార్ మాది పెరిగే గ్రామం సార్, వరంగల్ జిల్లా రాయపర్తి మండలం, తోటకూరు సాయిల్ అనే ఒక రైతుని సార్. నేను ఒక ఎనిమిది ఎకరాలు, నాకు ఒక నాలుగు ఎకరాలు సొంత భూమి ఉండేది, నాలుగు ఎకరాలు కౌలు చేస్తా సార్. దానివల్ల మనకు పత్తి పెట్టుకుంటే ప్రతిసారి ఏం పెద్ద దిగుబడి వస్తలేదు సార్. అది ఏమైనా కూలీలకు గడ్డి పడడం, తీసే తీసే లేబర్గా సరిపోతుంది, ఆడికాడికి అవుతాను సార్. మీరు అందుకని మా నష్టం వస్తుందని ఎప్పుడైనా ఏం చేసినాం, ప్రతిసారి గొర్రెలకు ఇస్తాను కంచెకు, కంచెకిచ్చి మళ్ళీ మేల్ ఫీమేల్ ఇస్తాను సార్. మేల్ ఫీమేల్ మా లోకల్ మొక్కజొన్న అయితే పెట్టుబడి ఎక్కువ వస్తుంది, దాని కంపెనీ ఏమి ఇస్తలేదు. మేల్ ఫీమేల్ అనే దానికి ఒక కంపెనీ ఉంటుంది, కంపెనీ విత్తనాలు కానీ పురుగు మందులు కానీ మన జుట్టు పీకడం కానీ కంపెనీ భరాయిస్తుంది. కాకపోతే పంట దిగుబడి తక్కువ వచ్చింది అనుకో కాంపోజిషన్ ఇస్తాం సార్ మాకు అది. దానివల్ల మేము అందరం మేల్ ఫీమేల్ వేయాలి, డబుల్ క్రాస్ మేల్ ఫీమేల్ వేయాలని దానికి సిద్ధంగా వచ్చి ఒక పోయినసారి ఒక ఇరవై ముప్పై ఎకరాలు వేసినాం, ఈసారి ఒక డెబ్బై ఎకరాలు ఎత్తే మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. రేటు చూద్దాం మళ్ళీ దీనికి ఫిక్స్ రేటు, అది రెండు వేల మని లోకల్ రెండు వేల మని, ఇరవై ఒక్క వంద మని, పదిహేను వందల మని, ఇది ఇరవై తొమ్మిది వందలు బరాబరి ఫిక్స్ చేసుకుని ఉంటాం సార్. అదే రేటుకు వాళ్ళు కంపెనీలో తీసుకుపోతారు. ఒకవేళ పంట పోతే మా నష్టం ఇస్తారు. దానివల్ల మేము వేరే పంటలు, ఇవి మామూలుగా పంటలు పెసర్లు కానీ నువ్వులు కానీ వేస్తే మాకు ఏం మాత్రం అక్కడికి రావడం లేదు. అది ఏమైనా వెనకటి పంటలు అసలు ఎకరానికి కింటి వస్తారు, దానికి పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయి, గడ్డిలో పోతున్నాయి. పత్తి పెడుతున్నాం మొత్తం పత్తిలో కూలీలకే సరిపోతుంది, వాళ్ళకు పదివేలు వస్తే పదివేలు కూలీలకే అవుతున్నాయి. అందుకని మేము మొక్కజొన్నకు ముందుకెళ్ళి మన మొక్కజొన్న వేసుకోవడం కానీ, మొక్కజొన్నలలో మళ్ళీ రకం మాకు ఏ రకం అంటే మాకు మేలు ఫీమేలే మాకు మంచి అనిపిస్తుంది సార్. లోకలు లోకల్ అనేది ఏస్తాను ఏస్తాను కానీ దాన్ని వేరే చచ్చిపోయినా ఏది వచ్చినా కంపెనీ భరిస్తుంది, దాని కంపెనీ ఉంటుంది, సొంతంగా తెచ్చి వేసుకుండే. ఇక ఇది మేల్ ఫీమేల్ అనేది ఎత్తే దానికి ఒక దాని మేలు కంపోజ్ అది వచ్చింది అనుకో, విల్ట్ వచ్చింది అనుకో, విల్ట్ వస్తే కంపెనీ భరిస్తుంది, దానికి మనకు కంపోజిషన్ కట్టిస్తుంది, అరవై వేలు కంపెనీ కంపెనీ కట్టిస్తుంది కంపోజిషన్. ఇక లోకల్ దానికి ఎత్తే విల్ట్ వస్తే దానికి కంపెనీ కట్టేది, దానికి ఏం కట్టిస్తుంది, మళ్ళీ రేటు తగ్గ తగ్గినాకంతే పెరిగినాకంతే. దీన్ని మాత్రం ఒకటే రేటు సార్, ఒక్కటే రేటు, ఒక్కటే మనం ఇరవై తొమ్మిది వందలు ఖర్చులు సుతా వాళ్ళ మీకు సగం బడ ఖర్చులు, పెట్టుబడి, విత్తనాలు, పురుగు మందులు, జుట్టు పీకడం కానీ వాళ్ళ మీకు పోతుంది. పంట సుతా ఒక ఎకరానికి ముప్పై క్వింటాలు ఇట్లా వస్తుంది. ఆ రేటుతో లెక్క వేసుకుంటే మాకు తొంభై వేలు తొంభై ఐదు వేలు దాకా ప్రతిసారి ఒక ఎకరానికి తొంభై వేలు దాకా వస్తాం సార్. లక్ష రూపాయలు సుతా వచ్చే రైతులు ఆ మంచి భూములలో. దీనివల్ల మాకు చాలా మంచి అనిపిస్తుంది మెయిన్ ఫీమేలు. దాంతోనే మేము ముందుకెళ్ళి ప్రతిసారిగా ఒక మూడు సంవత్సరాల కాంచి పోతాను, ఇప్పటి చూద్దాం దాన్ని మేము మరవకుండా మేలు ఫీమేలు మరవకుండా చేసుకుంటామని మాకు ఫస్ట్ సారి కంపెనీ మహేశ్వరి కంపెనీ అని మాకు ఒక కంపెనీ వచ్చింది. ఆ మహేశ్వరి కంపెనీ, ఆ కంపెనీ మళ్ళీ పోతే రెండు కంపెనీ, ఇంకో కంపెనీ ఫైనరీ ఫైనరీ కంపెనీ ఫైనరీ కంపెనీకి కంపోజిషన్ అరవై వేలు ఇస్తామని చెప్పిండ్రు. దానికి ఒక్కసారి మేము మమ్మల్ని పెట్టిండు గిట్ల మేలు తీ ఉంచి ఫీమేల్ తీసేయాలి, ఫీమేల్ పైన మన తలని ఉంటే తలని తీసేస్తే మేలు ఉంచి తీస్తే దాని ఫోటో అనేది ఫీమేల్ మీద పడి దానికి అదే సెట్ అవుతుంది, ఆటోమేటిక్గా అదే సెట్ అవుతుంది. దాన్ని కలపడం కానీ ఈ జుట్టు పట్టి గుంజడం కానీ తాడు పట్టి గుంజడం ఏం లేదు సార్. ఫీమేల్ జుట్టు మాత్రం తీసేయాలి, తలని తీసేసి మేల్ తలని ఉంచాలి సార్. ఉంచితే మాత్రం అది ఆటోమేటిక్గా సెట్ అవుతుంది. నూట పది రోజుల్లో మనకు కోతకు వస్తుంది సార్. అది
రోగాలు వస్తాయి, ఏ మందులు కొడతారు?
దానికి రోగాలు విల్టు రోగం అనేది ఏం రాదు. వస్తే దానికి మామూలుగా వాళ్ళే మందులు పురుగు మందు ఇస్తారు. పురుగు వస్తుంది, మొగి పురుగు వస్తుంది. ఒక రెండు సార్లు పురుగు మందు కొట్టాలి. ఒకవేళ విల్టు వస్తే వాళ్ళే విల్టు మందు సుతా వాళ్ళే ఇస్తారు. గడ్డి మందు మామూలుగా గడ్డి మందు కొట్టుకోవాలి. లేడీస్ కానీ ఆ లేడీస్ కొట్టుకుంటే ఆ గడ్డి మొత్తం చచ్చిపోతుంది. దానికి పనే లేదు. కలుసుడు కానీ దానికి దున్నుడు అన్న చేనులో పోయి దున్నుడు లేదు, ఏం లేదు. ఒక్కసారి లాడీస్ కొట్టుకుంటే కథం అయిపోతుంది. దాంతో మనకు పంట గడ్డి లేకుండా అయిపోతుంది, శుద్ధిగా అవుతుంది, పంట సుద్ధ బాగా దిగుబడి వస్తుంది. ఇక ఏ ఎలాంటి ఇబ్బంది మాకు లేకుండా కంపెనీ భరించుకుంటుంది. ఈ మేల్ ఫీమేల్తో మాకు చాలా మంచి అనిపిస్తుంది. అందుకనే ముందుకు వెళ్ళిపోతాను సార్.
సాధారణ మొక్కజొన్నకి పెట్టుబడులు ఎంత, దీనికి ఎంత?
సాధారణ సాధారణ లోకల్ మొక్కజొన్న అయితే మాకు ఇరవై ఇరవై ఐదు వేల దాకా పెట్టుబడి వస్తుంది సార్. దీనికి పెట్టుబడి దాదాపుగా విత్తనాలు కంపెనీ మిగిలిపోతుంది, పురుగు మందు కంపెనీ మిగిలిపోతుంది, జుట్లు బీగడం కంపెనీ మిగిలిపోతుంది. ఏమైనా విల్టు వస్తే ఆ విల్టు సూత వాళ్ళే భరిస్తారు. అందుకనే మాకు ఏ పంటలు నష్టం వచ్చినా సూత ఈ యొక్క మొక్కజొన్న పంట మీద మాకు చాలా మంచి అనిపిస్తుంది. మొక్కజొన్న మొక్కజొన్నలో మేల్ ఫీమేల్ మేల్ ఫీమేల్లో డబుల్ క్రాస్ అనేది బరాబర్ వస్తుంది సార్. సింగిల్ క్రాస్ అంటే కొద్దిగా అటు ఇటు అటమిరుకులో కొద్దిగా రోగాలు వస్తాయి, విల్టు వస్తుంది, అది వస్తుంది. కానీ డబల్ క్రాస్ అనేది విత్తనానికి మాత్రం దాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు. మాకు మాకు మంచి అనిపిస్తుంది. లోకల్ కన్నా ధర మంచిగా అమ్ముతుంది, పంట దిగుబడి మంచిగా వస్తుంది. ముప్పై ముప్పై ఐదు క్వింటాలు ఇరవై తొమ్మిది వందలు ధర సార్. తొంభై తొంభై ఐదు వేల దాకా లక్ష లోపు వస్తుంది. ఒక్క ఎకరానికి గంటకి లక్ష లోపు వస్తుంది. మాకు ఆడికే సంతోషం అనిపిస్తుంది. దాన్ని మాత్రం ఎప్పుడు ఎటువంటి పరిస్థితులు కానీ మేము మరవము, ఎప్పటికీ దాన్ని దాన్ని సిద్ధంగా పెట్టుకుంటూ ఉంటాం సార్.
దీనికి ఏమైనా నీళ్ళు ఎక్కువ వాడాలా?
దీనికి నీళ్ళు సేమ్ నీళ్ళు సుతా దీనికి లోకల్ కన్నా సేమ్ లోకల్కి ఎన్ని నీళ్ళు దీనికి అన్ని నీళ్ళే. లోకల్కి ఎంత కాంప్లెక్స్ వేసుడో లోకల్కి యూరియా వేసుడు ఏదైనా గంతే, లోకల్ దీనికి సేమే. కానీ దీనికి ఒక పురుగు మందులు వాళ్ళు కంపెనీ ఇస్తారు. ఒక జుట్టు బీకడం ఎక్కువ ఉంటుంది సార్. దీనికి ఒక జుట్టు బీకడమే ఎక్కువ. దానికి తప్పితే మొత్తం లేకు లోకల్ చేసే పని దీనికి చేసుడు అంతే.
ముందు రోజుల్లో సాగు చేస్తావా, నీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు బాగా చాలా అనిపిస్తుంది సార్. ఇది సాగు చేయడం మాకు చాలా అనిపిస్తుంది. ఓకే, ఇది మాత్రం డబుల్ క్రాస్ మెయిన్ ఫీమేల్ మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. ఏ పంట కన్నా నువ్వులు కానీ పెసలు కానీ పత్తి కన్నా అన్ని పంటల కన్నా మొక్కజొన్న పంట మెయిన్ ఫీమేల్ మాకు ఓకే సార్. మేము ఎప్పటికైనా చేస్తాం.